సిద్ధం పేరుతో ప్రతిపక్షాలపై యుద్ధం చేశారు. ఆ తర్వాత మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్రగా జనాల్లోకి వెళ్లారు. ఇప్పుడు మరోసారి గెట్ రెడీ అంటూ నియోజకవర్గాల పర్యటనకు శ్రీకారం చుట్టారు ముఖ్యమంత్రి జగన్. రోజుకు నాలుగైదు పార్లమెంట్ సెగ్మెంట్లలో పర్యటిస్తూ జెట్ స్పీడ్ ప్రచారానికి సిద్ధమయ్యారు.
ఇవాళ పులివెందులలో భారీ సభ, ఆ తర్వాత నామినేషన్. ఒకటి రెండు రోజుల రెస్ట్ తర్వాత మళ్లీ ఎలక్షన్ క్యాంపెయినింగ్లో దూసుకుపోనున్నారు సీఎం జగన్. సిద్ధం, మేమంతా సిద్ధమంటూ విడతల వారీగా ప్రచారం నిర్వహించిన ఆయన మరో జెట్ స్పీడ్ క్యాంపెయినింగ్ కు శ్రీకారం చుట్టారు. కేవలం పద్దెనిమిది రోజుల్లోనే తొంభై రెండు నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. ఇరవై ఆరున మేనిఫెస్టో విడుదల చేయగానే ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిదో తేదీ నుంచి చివరి విడత ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు సీఎం జగన్. సిద్ధం, మేమంతా సిద్ధం సభలు జరిగిన ఎనభై ఎనిమిది నియోజకవర్గాలను మినహాయించి మిగిలిన తొంభై రెండు నియోజకవర్గాల్లో సీఎం జగన్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించనున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
సమయం లేదు మిత్రమా అంటూ కేవలం పద్దెనిమిది రోజుల్లోనే తొంభై రెండు నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. రోజుకు ఐదు నుంచి ఆరు నియోజకవర్గాల్లో ప్రచారం చేయనున్నారు. ఇక సీఎం జగన్ పర్యటనకు వైసీపీ శ్రేణులు ఇప్పటికే అంతా సిద్ధం చేశారు. పర్యటనకు సంబంధించిన రూట్ మ్యాప్ను రెడీ చేశారు. అలాగే సీఎం తన నివాసం నుంచే నేరుగా ప్రచారంలో పాల్గొనేందుకు వెళ్లేలా ప్రత్యేక హెలికాప్టర్ ఇప్పటికే రెడీ అయిపోయింది. మొత్తంగా ఎన్నికల ప్రచారంలో ఫైనల్ టచ్ ఇచ్చేందుకు సీఎం జగన్ సైతం సిద్ధమయ్యారు. స్పీచుల్లో మరింత పదును పెంచనున్నారు. మేనిఫెస్టోను వివరిస్తూ మరోసారి గెలిపించాలంటూ ఓటర్లను అభ్యర్థించనున్నారు సీఎం జగన్.